మా అన్న గురించి నువ్వు అవినీతిపరుడని, అన్యాయస్తుడని మాట్లాడినావు, కొద్దిగా వ్యంగ్యంగా కూడా మాట్లాడినావు. ఏమనంటే మీ అన్న నీకు దిక్చూసి అంటావు అని చెప్పి. స్పష్టంగా చెప్తా ఉన్నా వరదరాజులరెడ్డి గారు, వందకు కోటి సార్లు మా అన్న నాకు దిక్చూసి, వందకు కోటి సార్లు దిక్చూసి. మా అన్న నాకే కాదు పెద్ద ఆయన దిక్చూసి, చాలామంది అన్నదమ్ములలో అన్న పాత్రకు దిక్సూసి, చాలామంది ఇంటి పెద్ద కొడుకులలో పెద్ద కొడుకుకు మా అన్న దిక్సూసి, సమాజంలో జీవించే పౌరులలో చాలామంది పౌరులకు మా అన్న దిక్చూసి. నేను లక్ష్మణునో కాదో నాకు తెలియదు కానీ మా అన్న మాత్రం శ్రీరామచంద్రుడే పెద్ద ఆయన. ఒకవేళ నేను లక్ష్మణుడని ఒప్పుకోవులే, నువ్వేడ ఒప్పుకుంటావు, నన్ను రావణాసుడే అంటావు నువ్వు. నేను లక్ష్మణునో కాదో తెలియదు కానీ మా అన్న మాత్రం శ్రీరామచంద్రుడే. మా అన్న నిజాయితీకి, మా అన్న వ్యక్తిత్వానికి, మా అన్న సంస్కారానికి, కుటుంబం పట్ల మా అన్న ఉండే బాధ్యతకు, సమాజం పట్ల మా అన్న ఉండే బాధ్యతకు నీవు నీ కుటుంబము వెయ్యి జన్మలెత్తినా ఒక ఇంచి సరిపోరు. చివరిగా నీకు ఒక మాట చెప్తా, proddatur నియోజకవర్గంలో స్టాంపుల ధర రాసే వాళ్ళ దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే నీ గుడిపాడి గురిడ్డి కానీ, గంగిరెడ్డి కానీ, ఎల్లాడి కానీ, సీను కానీ, మహేష్ కానీ, ఎవరైనా సరే నీకు సంబంధించిన వాళ్ళు, నాకు మాకు సంబంధించిన వాళ్ళు పిలిపించుకో అందరినీ. ఒక్క వ్యాపారస్తునితో కిరణ్ కుమార్ రెడ్డి గురించి అడుగు, ఉత్తముడు, ఉత్తముడు, గొప్పవాడు, మంచివాడు అని అంటే ఓకే. దీనికి భిన్నంగా ఏ ఒక్క మాట చెప్పినా ఒక్క మాట నాకు చెప్పు పెద్ద ఆయన, ఇంటా సాల్. ఒక్క మాట ఆయన గురించి చెడ్డగా చెప్పు సాల్. ఉమ్మడి సంసారం ఎట్లుండాలనో, అన్నదమ్ములు ఎట్లుండాలనో, రామలక్ష్మణులాగా అన్నదమ్ములు ఎట్లుండాలనో, కుటుంబం కోసం తమ్ముని కోసం ఎంత సాక్రిఫైస్ చేయాలనో, తమ్మునికి ఎంత ఏమి ఇయ్యాలనో మా అన్నను చూసి చాలామంది సమాజంలో తెలుసుకోవాలి పెద్ద ఆయన. మీ మీ ఇంట్లో అవి లేవులే, మీ ఇంట్లో అన్నదమ్ములు పాడు పరదేశి అవన్నీ ఆండాయి లేవు, మనంతా వేరే స్టైలు. లక్ష సార్లు చెప్తా, మా అన్న మాకు దిక్సూసే.